హాయ్ అండి. ఈరోజు మన వంటశాలలో ఆలూ బజ్జి ఈజీ వే, అది ఇది ఏం కలపకుండా ఈజీ వేలో చేసుకుందామా. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నా, అందులో హాఫ్ స్పూను సాల్టు అండ్ మిరియాల పొడి, కొద్ది కారం అండ్ నా దగ్గర ఇటాలియన్ సీజనింగ్స్ అండ్ ఒరిగానో ఉంది, అది వేసాను. మీ దగ్గర అవి లేకపోతే గనక పర్వాలేదు, స్కిప్ చేసేసేయండి. ఇంకా నీళ్ళు మాత్రం చూసి చూసి కలుపుకోండి, ఒకటేసారి అయితే కలుపుకోవద్దు. ఇక ఆలుని పీల్ తీసుకోండి. ఆలు బజ్జీ వేసేటప్పుడు కొంచెం పెద్ద ఆలూస్ అయితే బాగుంటుంది. నైఫ్తో కాకుండా ఇలా స్లైసర్ తోటి కోస్తే కనుక చాలా సన్నగా వస్తాయి. సో మనకి ఆయిల్లో వేసినప్పుడు శనగపిండి అనేది తొందరగా కాలిద్ది కాబట్టి ఇంకా స్లైస్ కూడా సన్నగా ఉంటే తొందరగా ఉడికిపోతాయి. ఇలా మనకి కావాల్సినన్ని వేసుకొని హ్యాపీగా ఈవినింగ్ స్నాక్స్ గానో, లేకపోతే మనం లంచ్ టైంలో ఏమన్నా కూర చేసినప్పుడు దానికి కాంబినేషన్ గానో పనికొస్తుంది. ఓకేనా?